అధ్యక్ష, పోలీస్ వ్యవస్థని అడ్డు పెట్టుకొని తప్పుడు కేసు పెడితే ఆ కుటుంబము ఏ విధంగా శోభపడుతుంది, ఏ విధంగా నలిగిపోతుంది అనేది ఈ హౌస్లో నాతో పాటు అందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేసింటారు అధ్యక్ష. గత గవర్నమెంట్లో నంద్యాల ప్రాంతంలో శిల్పా వెంచర్లో ఎస్సీ మైనర్ చిన్న పాపని మానభంగం చేసి చంపేస్తే ఆ బాడీని ఎగ్జామిన్ సరిగ్గా చేయకుండా వెంటనే గుంటూరుకి పంపించేసి హడావిడిగా ఒక వారం రోజులు ఆ బాడీని కూడా కాల్చేసి ఎటువంటి ఆధారాలు లేకుండా గత గవర్నమెంట్లో చేయడం జరిగింది అధ్యక్ష. అది ఆ కేసు రీఓపెన్ చేసి మళ్ళీ ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఎక్స్ MLA Shilpa Chakrapani driver ఒక మైనర్ మహిళని మానభంగం చేసి ఆమెను హింసిస్తున్నాడని చెప్పి కేసు పెడితే ఆ కేసు ఎటువంటి మూమెంట్ లేకుండా పక్కన పడేసి ఆమె ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పినా కూడా పోలీసులు పట్టించుకోకుండా పక్కన పడేయడం జరిగింది అధ్యక్ష. మొన్న ఆమెకి నోటీస్ వచ్చింది అధ్యక్ష. ఏమన్నా తెలుసా అధ్యక్ష? కేసుని ఫాల్స్ చేస్తున్నామని చెప్పి మొన్న ఆ మహిళకి నోటీస్ వచ్చిందని చెప్పి తన నా దగ్గరికి రావడం జరిగింది అధ్యక్ష. ఆ కేసును కూడా ఎగ్జామిన్ చేయాలని చెప్పి కూడా హోమ్ మినిస్టర్ గారిని మేము కోరుకుంటున్నాం అధ్యక్ష. మా కాన్స్టిట్యున్సీలో అహోబిలం ప్రాంతంలో 18 మంది యువత మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపించి పీడీ యాక్ట్ పెట్టించి వాళ్ళ జీవితాలు నాశనం చేసినారు అధ్యక్ష గత గవర్నమెంట్లో. ఆ కేసును కూడా దగ్గరుండి చూసి ఆ కేసు ఫాల్స్ కేసు అధ్యక్ష, ఎంక్వైరీ చేసి ఆ కేసు తీపిచ్చాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం అధ్యక్ష.